హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు టీ టైం కేక్, ఇది లేకపోతే ప్లెయిన్ కేక్ అని కూడా అంటారు. ఇది ఎటువంటి ఎమర్సిఫైయర్స్ కానీ లేదంటే కేక్ జెల్ లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేశాను. నేను ఆల్రెడీ ఈ టీ టైం కేక్ అనేది నేను ప్రిపేర్ చేశాను. మన ఛానల్లో ఆ లింక్ అనేది ఉంది, అది కూడా కేక్ జెల్ యూస్ చేసి చేశాను. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఆ రెసిపీ అనేది యాడ్ చేస్తాను. ఇప్పుడైతే ఎటువంటి ఎమర్సిఫైయర్స్ కానీ కేక్ జెల్ కానీ యూస్ చేయకుండా ఈ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్ ఎల్లో సపరేట్ చేశాను, ఎగ్ వైట్ సపరేట్ చేశాను. నాకు ఈ రెసిపీ అంత ఈజీగా ఏం రాలేదు. నేను వన్ ఇయర్ నుంచి ఈ రెసిపీ కోసం కష్టపడ్డాను. అంటే కేక్ జెల్ యూజ్ చేయకుండా ఎలా చేయాలి అనేసి నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూసి అందులో ఒకటి నాకు ట్రై చేయంగా దొరికింది ఆప్షన్. ఇది కేక్ జెల్ లేకుండా చేసింది, బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎగ్ ఎల్లోలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇది కలపడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం మంచిగా కలపలేదనుకోండి, ఆ ఎగ్ స్మెల్ అనేది ఉంటుంది కదా, అది అలానే ఉంటుంది. అలా కాకుండా ఖచ్చితంగా మంచిగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకొని దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. మీరు బీటర్ లేకుండా ఈ కేక్ చేయడం చాలా కష్టం. ఖచ్చితంగా బీటర్ ఉంటేనే మనము ఈ టీ టైం కేక్ అనేది కేక్ జెల్ వాడకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ వైట్ని బీటర్ పెట్టేసి మంచిగా ఫస్ట్ ఒక వన్ మినిట్ వన్ స్పీడ్లో చేశాను. ఆ తర్వాత టూ స్పీడ్ స్పీడ్ అనేది ఇంక్రీజ్ చేస్తూ మంచిగా బీట్ చేసుకోవాలి. ఎగ్ వైట్ మనకి ఎంత బాగా బీట్ అయితే మనకు కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అంటే అంత పర్ఫెక్ట్గా రాదు. మనకు మొత్తం క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు ఖచ్చితంగా ఈ ఎగ్ వైట్ అనేది బీట్ చేస్తూనే ఉండాలి. చూసారా, ఇక్కడ మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేసింది. ఇలా మంచిగా ఫోల్డింగ్స్ వచ్చాయి కదా. ఇప్పుడైతే ఇక్కడ షుగర్ అయితే నేను షుగరే తీసుకుంటున్నాను, షుగర్ పౌడర్ కాదు. Crystal sugar two seventy five grams అయితే తీసుకుంటున్నాను. అంటే కప్పు కన్నా కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెము త్రీ టు ఫోర్ బ్యాచెస్ లాగా వేసుకుంటూ మంచిగా బీట్ చేసుకోవాలి. మనకు షుగర్ అంతా మంచిగా మెల్ట్ అయిపోయి స్టిఫ్ పీక్స్ వచ్చే వరకు ఖచ్చితంగా బీట్ చేసుకోవాలి. ఈ బీటింగ్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. మనము ఇది కరెక్ట్గా బీట్ చేయకపోతే మనకు కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. అలానే బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకుంటే మంచిగా మనకు బీట్ అయిపోతుంది. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా బీట్ చేసుకోవాలి. ఇది నాకు బీట్ కావడానికే ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టింది. మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్పే ఇది. సో ఖచ్చితంగా మిస్ చేయకుండా మంచిగా బీట్ చేసుకోండి. షుగర్ అనేది ఖచ్చితంగా మెల్ట్ అయిపోవాలి ఈ బీటింగ్ ప్రాసెస్లోనే. మనకు పీక్స్ అనేటివి స్టిఫ్గా వస్తాయి. అప్పటిదాకా ఇలానే బీట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కొద్దిగా ఫోల్డింగ్ స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇలానే కంటిన్యూస్గా బీట్ చేస్తూనే ఉండాలి.
ఇది మనం నార్మల్గా హ్యాండ్ విస్క్తో చేస్తే అంత బాగా రాదు, ఖచ్చితంగా బీటర్తో చేస్తేనే మనకి ఈ కేక్ అయితే వస్తుంది. చూసారా, ఇక్కడ కొద్దిగా సైడ్స్కి అంతా స్పాచులాతోని మంచిగా దగ్గర కనేస్తున్నాను, ఎందుకంటే షుగర్ అనేది కొద్దిగా సైడ్కి పడ్డా కానీ మనకు ఆ టెక్స్చర్ అనేది మారిపోతుంది కదా. కొద్దిగా స్పాచులాతోని ఇలా దగ్గర కనేస్తే మళ్ళీ ఒక్కసారి బీట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఫోల్డింగ్స్ అనేటివి స్టార్ట్ అయిపోయాయి. మనకు విప్పింగ్ క్రీమ్ ఎలా ఉంటుంది సేమ్ ఆ కన్సిస్టెన్సీలో అయితే మనకు వస్తుంది. ఇది బీట్ చేయగా చేయగా మంచి ప్లఫీ వస్తుంది. సేమ్ మనం విప్పింగ్ క్రీమ్ ఎలా ఉంటుందో అలానే వస్తుంది. అప్పటిదాకా ఇలానే ఖచ్చితంగా బీట్ చేస్తూ ఉండాలి. చూసారా, పీక్స్ అనేటివి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులో ఎగ్ ఎల్లో ఉంది కదా, ఆ ఎగ్ ఎల్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఎగ్ ఎల్లో కూడా మొత్తం ఒకటేసారి కాకుండా అది కూడా ఒక టూ త్రీ బ్యాచెస్ లాగా వేసుకోవాలి. నేను ఆల్రెడీ మెజర్మెంట్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను, మళ్ళీ మీకు కన్ఫ్యూజన్ అవుతుంది ఫస్ట్ మధ్యలో చెప్తే అనేసి నేనైతే అన్నీ లైన్లో చెప్పుకుంటూ వెళ్తాను. ఇక్కడ పర్ఫెక్ట్గా పీక్స్ రాకపోయినా కానీ పీక్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఎగ్ ఎల్లోనైతే యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకటేసారి యాడ్ చేయలేదు, ఒక్కొక్క కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ టూ టైమ్స్ అయితే యాడ్ చేసుకున్నాను నేనైతే. ఎగ్ ఎల్లో వేసినాక కూడా మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఒకసారి స్పాచులాతోని సైడ్స్ అంతా స్క్రాప్ చేసేసి మళ్ళీ తర్వాత మళ్ళీ బీట్ చేసుకోవాలి. అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు బయట బేకరీస్లో కొనే దానికి ఉన్ను ఇంట్లో చేసిన దానికి అసలు డిఫరెన్సే ఉండదు. ఇప్పుడు బీటర్ అనేది సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక మనకు బీటర్తోనైతే అస్సలు అవసరం లేదు. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే మాత్రం బీటర్తోని వాడుకోవచ్చు. కానీ ఇప్పుడు మనము మైదా వేసాక బీటర్ వాడితే మనకు మనకు ఆ ఎయిర్ బబుల్స్ ఫామ్ అయినంత పోతుంది. ఇక్కడ నేను మైదా అయితే టూ థర్టీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. అలానే ఫిఫ్టీన్ గ్రామ్స్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. దీనికి మెయిన్ మిల్క్ పౌడరే. మనము కేక్ జెల్ వేయకపోయినా కానీ ఆ ఫ్లేవర్ అనేది ఈ మిల్క్ పౌడర్ వల్ల వస్తుంది. అలానే బేకింగ్ పౌడర్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఒక విస్కర్ పెట్టేసి మంచిగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే జల్లడ పట్టేసుకోవచ్చు. అలానే వన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలు, అలానే వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్, ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ తీసుకున్నాను, రెండు మెజర్ చేసి తీసుకున్నాను. అయితే పాలు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి.
ఒక్కసారి మన బ్యాటర్ని ఇలా కలిపేసుకోవాలి స్పాచ్లతోని. ఇప్పుడు ఇక్కడ కీ స్టెప్ అనేది చెప్పొచ్చు. ఒకటేసారి మనము మైదా, ఆయిల్, పాలు ఒకటేసారి వేసుకోవాలి. అన్నీ మొత్తం ఒకటేసారి వేసుకోకుండా బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకోవాలి. త్రీ బ్యాచెస్ లాగా వేసుకుంటున్నాను. ఒకటేసారి కొంచెం మైదా, కొద్దిగా ఆయిల్, అలానే కొన్ని పాలు, ఇవన్నీ కొన్ని కొన్ని వేసుకుంటూ విస్కర్ పట్టి లైట్గా కలిపేసుకోవాలి. ఇది మెయిన్ స్టెప్. మీరు గట్టిగా కలిపితే మనకు ఫామ్ అయిన ఎయిర్ బబుల్స్ అనేటివి అన్నీ వెళ్ళిపోతాయి. అలా కాకుండా లైట్గా ఇలా విస్క్ చేస్తూ మెల్లగా కలుపుకోవాలి. ఇలా త్రీ టు ఫోర్ టైమ్స్ అన్నీ సేమ్ కలిపేసుకోవాలి. ఫస్ట్ మైదా వేసుకొని కొద్దిగా ఆయిల్, పాలు వేసుకొని కలిపేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఒక మైదా వేసామనుకోండి, మనకు అంత స్టిఫ్గా అయిపోతుంది, పిండి అంతా గట్టిగా అయిపోతుంది కదా. సో అందుకే ఈ మధ్యలో మనకు పాలు, ఆయిల్ రెండు మిక్స్ చేస్తే మనకు బ్యాటర్ అనేది టైట్గా కాకుండా, అంటే ఎయిర్ బబుల్స్ అనేటివి పోకుండా మంచిగా ఉంటుంది. సో ఇలా మూడు సార్లు నాలుగు సార్లు కానీ బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండకట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి. మనకు ఎక్కడ కూడా ఆ ప్లఫీనెస్ అనేది పోకుండా చూసుకోవాలి. చూసారా, ఇలా జాగ్రత్తగా వేసుకుంటూ జాగ్రత్తగా కలిపేసుకోవాలి. ఇది మెయిన్ స్టెప్. మనం ఒకవేళ హడావిడిగా కలిపేస్తే మనకు మనకు ఆల్రెడీ పొంగింది ఉంటుంది కదా, అదంతా పోతుంది. అలా కాకుండా మంచిగా ఇలా నెమ్మదిగా ఒకటే సైడ్ తిప్పుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. మీరు ప్యాచ్లా కన్నా ఇలా విస్కర్తో చేస్తేనే చక్కగా కలిసిపోతుంది పిండి కూడా. చూసారా, మంచిగా ప్లఫీ ప్లఫీగా ఉంటుంది పిండి. ఇప్పుడు ఫైనల్గా మిగిలిన మైదా, అలానే ఆయిల్, అలానే పాలు అన్నీ కాస్త వేసేసుకొని మళ్ళీ లాస్ట్ ఫైనల్గా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి అనేది ఉండలు కట్టినట్టు అనిపిస్తే బ్లెండర్ పెట్టుకొని బీట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, అస్సలు బ్యాటర్ అనేది మనకు ఆ ప్లఫీనెస్ పోకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇది ప్రాసెస్ అనేది టైం పడుతుంది, ఎందుకంటే జాగ్రత్తగా మెల్లగా చేయాలి కాబట్టి. మెజర్మెంట్స్ అనేది కూడా ఖచ్చితంగా ఇంపార్టెంట్. అస్సలు మెజర్మెంట్స్ మిస్ చేస్తే మాత్రం అంత పర్ఫెక్ట్గా అయితే మనకు ఈ కేక్ అయితే రాదు.
ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉంటే టెక్స్చర్ చూసారా మంచిగా మారిపోయింది. ఇప్పుడు ఇందులో ఎసెన్స్ అయితే యాడ్ చేయాలి. నేను ఇక్కడ మూడు రకాల ఎసెన్స్లు అయితే యాడ్ చేస్తున్నాను. One tablespoon vanilla essence, అలానే one tablespoon almond essence వేస్తున్నాను. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే one tablespoon pineapple essence. ఇవి మూడు వేయడం వల్ల సేమ్ మనకు బయట కొనే ఆ టెక్స్చర్, ఆ స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అయితే వస్తుంది. బయట దొరికే మన ప్లెయిన్ కేక్స్ స్మెల్ లాగా వస్తుంది. ఒకటే ఎసెన్స్ వేస్తే మనకు అంత మంచిగా ఫ్లేవర్ ఉండదు. ఇలా మూడు రకాల ఎసెన్స్లు కలిపితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి స్పాచ్లతోని మొత్తం సైడ్స్ అన్నీ క్లియర్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా కలిపేసుకోవాలి. అంటే ఎక్కడన్నా కింద ఉండలు కట్టేసిన పిండి మంచిగా కలిసిపోతుంది. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఖచ్చితంగా కలిపేసుకోవాలి. అప్పుడే మనకు బ్యాటర్ అనేది టెక్స్చర్ కరెక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇంకొక నిమిషం అలా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు కార్నర్స్ అంటూ మొత్తం ఒకసారి స్క్రాప్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బ్యాటర్ అయితే మంచిగా కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. నేను ఆల్రెడీ టిన్కి అయితే పేపర్ వేసి ఆయిల్ పెట్టేసి గ్రీస్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్ టిన్ అయితే తీసుకున్నాను. కానీ ప్లెయిన్ కేక్కి ఎప్పుడైనా పెద్ద టిన్ తీసుకోవాలి. నా దగ్గర ఉందే ఒక టిన్, సో నేను దీంతోనే చేస్తున్నాను. ఇందులో హాఫ్ మాత్రమే వేసుకోవాలి. బ్యాటర్ ఎప్పుడు ఫుల్గా వేసుకోకూడదు, హాఫ్ మాత్రమే వేసుకోవాలి. అలానే దీన్ని అస్సలు ట్యాప్ చేయొద్దు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ట్యాపింగ్ అస్సలు చేయొద్దు. దీన్ని ఒక టూత్ పిక్తోని ఇలా కొద్దిగా ఎయిర్ బబుల్స్ పోయేలాగా ఇలా మనం అనుకుంటే సరిపోతుంది. అలానే నేను ఆల్రెడీ బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను, నా దగ్గర ఓవెన్ లేదు. జస్ట్ నేనైతే బౌల్ స్టవ్ పైనే బౌల్ కొద్దిగా లావుగా ఉన్న బౌల్ అయితే పెట్టేసుకొని అందులో స్టాండ్ పెట్టేసి ప్రీ హీట్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత మన బ్యాటర్ అంతా ప్రిపేర్ అయిపోయాక ఇలా టిన్ అయితే తీసుకొచ్చేసి ఇలా బౌల్లో పెట్టేసి దానిపైనుంచి మూత పెట్టేసి ఏదన్నా వెయిట్ పెట్టాలి. వెయిట్ పెడితే మనకు మంచిగా బేక్ బేక్ అయిపోతుంది. నేను కింద సాల్ట్ కానీ లేదంటే శాండ్ కానీ ఏది వేయలేదు. జస్ట్ ప్లెయిన్ బౌల్, కొద్దిగా లావుగా ఉన్న బౌల్ వేసుకోవాలి. మనకు ఆల్రెడీ ఆ టిన్లో వేయగా మిగిలిన బ్యాటర్ ఉంది కదా, దాన్ని వేస్ట్ చేయకుండా ఇంకో హాఫ్ కేజీ కేక్ అవుతుంది నాకైతే ఈజీగా.
నేను.
సో ఇక్కడైతే బటర్ పేపర్ సర్కిల్ లాగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నార్మల్గా ఫోల్డ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది టిన్కి. ఇలా వేసేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా గ్రీస్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో అయితే బ్యాటర్ వేసేసుకుంటున్నాను.
అస్సలు ట్యాప్ చేయకుండా జస్ట్ టూత్పిక్తోనే అనాలి. మేము మనము కేక్ జెల్ యూజ్ చేస్తే మంచిగా ట్యాప్ చేసుకోవచ్చు, కానీ కేక్ జెల్ యూజ్ చేయలేదు కాబట్టి అస్సలు ట్యాప్ చేయకూడదు. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను, ఆ బౌల్లో పెట్టేశాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత డైరెక్ట్గా చూపిస్తున్నాను, మధ్యలో క్లిప్ అనేది మిస్ అయిపోయింది నాకు. సో చూసారా ఇక్కడ ఎంత మంచిగా బేక్ అయిపోయిందో. ఏదైనా టూత్పిక్ కానీ ఏదైనా పెడితే ఇలా క్లియర్గా వస్తే సరిపోతుంది. మనకు వైట్ కలర్లో ఉంది, కనిపిస్తుందా మీకు? నాకు ఇంకా నైట్ చేయడం వల్ల అంత క్లారిటీగా అనిపించలేదు నాకు వైట్ కలర్ మీకు చూపిద్దామంటే, కానీ ప్యూర్ వైట్ కలర్ వచ్చేసింది. ఇంకో సైడ్ ఇది మనం పెట్టిన బేక్ అవ్వలేదు, ఇంకా ఇంకొద్దిగా బేక్ అవ్వాలి. పైన కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయిపోవాలి. ఇది కొద్దిగా ఫిఫ్టీ మినిట్స్ పట్టింది నాకైతే ఇది బేక్ అవ్వడానికి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను నేనైతే. ఇది చూసారా క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసి చల్లారనివ్వాలి. మినిమం టూ అవర్స్ కంపల్సరీ చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారింది అన్నప్పుడే మనమైతే దీన్ని డిమోల్డ్ చేసుకోవాలి. చూసారా మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు సైడ్స్కి అంతా ఒక్కసారి ఇలా నైఫ్తోని అనేసుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది షేప్ అనేది. మనకు డబుల్ క్వాంటిటీలో అయింది చూసారా కేక్ అనేది. ఇలా డీమోల్డ్ చేసుకున్నాక నేను పైన ఉన్న బటర్ పేపర్ అయితే తీసేస్తున్నాను. చూసారా చాలా సాఫ్ట్గా వచ్చింది కేక్ అయితే. దీన్ని సైడ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఆ సైడ్స్ వల్ల కొద్దిగా ఎగ్ స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సైడ్స్ అయితే కంపల్సరీ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది కేక్కి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో కేక్ అయితే. నాకు వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే మంచి కలర్లో ఉంది, వీడియోలో అంత తెలియట్లేదు నాకు, బట్ కేక్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. దీన్ని ఒక మంచి టీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎంతమందికి ఈ కేక్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఫైనల్గా మన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ ప్రాసెస్లో ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. కేక్ జెల్ యూజ్ చేయకుండా కూడా చాలా చక్కగా వచ్చింది కేక్ అయితే. మీకు వీడియోలో అంత క్లారిటీ లేదనిపించింది నాకైతే, బట్ కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఒక పీస్ చూపిస్తున్నాను చూడండి, డిఫరెన్స్ కలర్ అయితే తెలుస్తుంది కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి. ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.